పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేలా లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా, ముల్లో కాలే కుప్పెలై జడ కుప్పెలై ఆడ జతులాడ. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేలా లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా. ఇష్టసఖి నా చిలుక నీ పలుకే బంగారంగా, అష్టపదులే పలికే నీ నడకే వయ్యారంగా, కలిసొచ్చేటి కాలాల కోగిళ్ళలో కలలొచ్చాయిలే, కలలొచ్చేటి నీ కంటి పాపాయిలే కథ చెప్పాయిలే. అనుకోని రాగమే అనురాగ గీతమై, వలపన్న గానమే ఒక వాయులీనమై, పాడే మది పాడే. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేలా లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా. పట్టుకుంది నా పదమే నీ పదమే పారాణిగా, కట్టుకుంది నా కవితే నీ కలలే కళ్యాణిగా, అరవిచ్చేటి ఆ బేరి రాగాలకి స్వరమిచ్చావులే, ఇరుతీరాల గోదారి గంగమ్మకే అలలిచ్చావులే. అలయంకి పాటలే ఇలా పూల తోటలై, పసిమొగ్గరేకులే పరువాల చూపులై, పూసే విరబూసే. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేలా లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా. ముల్లోకాలే కుప్పెలై జడ కుప్పెలై, ముల్లోకాలే కుప్పెలై జడ కుప్పెలై, ఆడ జతులాడ. పూసింది పూసింది పున్నాగా, పూసంత నవ్వింది నీలాగా, సందేలా లాగేసే సల్లంగా, దాని సన్నాయి జల్లోన సంపెంగా.